అసలు జీవితం అంటే ఏంటి? ఒక ఉద్యోగం, చిన్న ఇల్లు, కొద్దిపాటి బ్యాంక్ బ్యాలెన్స్, ఇదే నా జీవితం అంటే ఇది మాత్రమే అసలైన జీవితం కాదు. జీవితం అంటే ఒక పరుగు. అది ఒక అంతులేని పరుగు పందెం లాంటిది. ఎందుకంటే మనలోని ఆశ అనే బలహీనతను మనకు ఎరగా వేసి ఆ ఆశ వెంట మనం పరిగెత్తేలా చేస్తుంది. నేను నా లక్ష్యాన్ని చేరుకోవాలి అంటూ మన మనసుని పరిగెత్తిస్తుంది మన జీవితం. కాబట్టి మనలోని ఆశ మన జీవితానికి ఇంధనం. మనలోని ఆశే మనకు మార్గదర్శి. మరి అలుపెరగని ఈ పరుగు పందెంలో గెలిచేదెవరు అంటే తన ఆశపై ఎప్పుడు తను అనుమానాన్ని పెట్టుకోనివాడు. ఇది సాధ్యమవుతుందా లేదా అని ఎప్పుడూ ఊగిసలాడనివాడు. ఎందుకంటే అతను పూర్తి నమ్మకమైన ఆశతో ఉంటాడు. ఆ నమ్మకంతో పాటు ఒక నిబద్ధతతో క్రమశిక్షణగా పరిగెత్తుతాడు. అతను కింద పడినప్పుడు లేచి మళ్ళీ పరిగెత్తుతాడు. ఎవరైనా విమర్శించినప్పుడు నవ్వుతాడు. కానీ ఎన్ని ఆటంకాలు ఎదురైనా తన లక్ష్యం నుంచి తన దృష్టిని మాత్రం మరల్చడు. అలాంటి వాడు తన మార్గంలో స్థిరంగా నిలకడగా పరిగెత్తి చివరికి విజయశిఖరాన్ని ఎక్కుతాడు. ఆ విజయశిఖరంపై కూర్చొని తను పరిగెత్తిన దారిని చూసి నవ్వుతూ ఉంటాడు, గర్వపడతాడు. కానీ అలా ఆశ వెంట పరిగెత్తే వారిలో రెండవ రకం మనుషులు కూడా ఉంటారు. బహుశా మనలో చాలామంది ఈ రెండో రకానికి చెందిన వారిమే. వాళ్ళు ఆశతో పరుగుని మొదలు పెడతారు. కానీ కొద్ది దూరం వెళ్ళగానే, చిన్న అడ్డంకి తగలగానే ఆశకు నిరాశకు మధ్య ఊగిసలాడుతూ ఉంటారు. చివరికి నాకు అదృష్టం లేదు, ఇది నా వల్ల కాదు, నేను వేరే దారి చూసుకోవాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. ఇక ఇంకొందరు ఇంకా దారుణంగా కొన్నిసార్లు అత్యాశకు పోయి నిబద్ధతగా కష్టపడి మెల్లిగా పైకెక్కడానికి బదులుగా సులభమైన మార్గం, కొన్ని షార్ట్కట్ రూట్లు, మోసం చేయడం, ఇలాంటి వాటి ద్వారా తమ పరుగుని గెలవాలనుకుంటారు. కానీ ఈ అత్యాశ వారిని ఒక గమ్యమంటూ చేర్చదు. అనవసరమైన మార్గాల్లో మాత్రం మనిషిని పరిగెత్తిస్తుంది. వారి శక్తిని, సమయాన్ని వృధా చేస్తుంది. వారు ఇవి ఏమీ తెలుసుకోలేక పరిగెత్తుతూనే ఉంటారు. కానీ చివరికి లక్ష్యం చేరలేక అలసిపోతారు. అలాంటి వారు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరికి విజయశిఖరం ఎక్కకుండానే తమ పరుగుని ఆపేస్తారు. ఎందుకంటే వారి పరుగు విజయం కాదు. అలసిపోయి శక్తినంతా కోల్పోయి చివరికి సామాన్యంగా మిగిలిపోవడం విజయశిఖరాన్ని చేరడానికి పరిగెత్తకుండా కేవలం అలసిపోవడానికే పరిగెత్తినట్టుగా ఉంటుంది వాళ్ళ పరుగు. మిత్రులారా, మన జీవితపు పరుగులో ఆశ అనే ఎర మనని ముందుకు నడుపుతుంది. ఇది నిజమే. కానీ ఆ ఆశ నీకు ఎర అవ్వాలి. నువ్వు ఆ ఆశకి ఎరగా మిగిలిపోకూడదు. అంటే నువ్వు ఆ ఆశను నీ ఆయుధంగా వాడుకోవాలి. అందుకే నేను మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు మీ జీవితం అనే పరుగులో పూర్తి నిబద్ధతతో క్రమశిక్షణగా విజయం అనే శిఖరం వైపు పరిగెడుతున్నారా, లేదా అత్యాశ అనే వలలో పడి ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూ అలసిపోయి ఓటమి వైపు వాలిపోతున్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు సరిచూసుకోండి. మీ పరుగు ఏ వైపు, మీరు ఏం సాధించబోతున్నారు అనేది.